Sunflower నా నియోజకవర్గంలో నేను ప్రత్యామ్నాయ పంటలు వేయాలి, 2 సార్లు వరి వేయడం ద్వారా మరి ఇబ్బంది వస్తుందని రైతుల్ని ఫోకస్ చేస్తే 11,000 ఎకరాల్లో సన్ఫ్లవర్ వేశారు. ఈ సన్ఫ్లవర్లో ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ 9-10 క్వింటాల పంట పండుతుంది. ఇవాళ ప్రభుత్వం మేము 6 క్వింటాలే కొంటామని నిబంధన పెట్టిండ్రు. ఆ 4 క్వింటాలు బయట ఎక్కడ అమ్ముకోవాలి? ఒకటి. రెండు, మా జిల్లాకు అవసరమైనటువంటి కోట మా గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి నియోజకవర్గంలో కూడా సన్ఫ్లవర్ ఉంది. మా సిద్దిపేట జిల్లాకు అవసరమైన కోట 6,500 మెట్రిక్ టన్నులు అంత పంట పండింది. కానీ ఇచ్చిన అలొకేషను 1,300 మెట్రిక్ టన్నులే ఇచ్చిండ్రు. ఇప్పుడు నిన్నటి నుంచి కొనడం ఆపేసిండ్రు, అయిపోయింది మీ జిల్లా కోట అంటున్నారు. అయిపోవడం ఏముంటది? అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చు, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం నుంచి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్నాం. ఇలా నారాయణ ఖేడ్, కామారెడ్డి, సంగారెడ్డి ప్రాంతంలో జొన్నలు పండితే జొన్నలు కూడా కొనుగోలు స్టార్ట్ చేయలేదు. సన్ఫ్లవర్లో కూడా ఇబ్బంది ఉంది. పండిన పంట అంతంటే కొనాలి కానీ 6 క్వింటాలే కొంటామనడం కరెక్ట్ కాదు. దయచేసి మంత్రి గారు, రైతుల కష్టాలు తెలిసిన మనిషి, రైతు కనుక ఈ మొత్తం సన్ఫ్లవరు, జొన్నలు, కందులు మిగిలిపోయిన అన్ని కొనే విధంగా తగిన ఆదేశాలు ఇవ్వాలని నేను మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.